మన దేశం అంతా కూడా గర్వించదగ్గ న్యూస్ ఏదైనా ఉందంటే ఆపరేషన్ సిందూర్. సో దాని తర్వాత చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సో కొంతమంది మన దేశంలో ఉండి కూడా వేరే దేశాలకు అనువుగా మాట్లాడుతున్నారు. దేశద్రోహులు అనొచ్చా వాళ్ళని? మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అనొచ్చు. ఎందుకంటే మన దేశము ఆహ్, ప్రత్యర్థితో పోరాడుతున్నప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా మన దేశానికి సపోర్ట్ చేయాలి. అలాంటిది కాకుండా వేరే దేశాలకి సపోర్ట్ చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా దేశద్రోహం కిందకనే వస్తుంది. సో మన దేశంలో సైన్యంలో ఉన్నటువంటి వీరనారులు ఇద్దరు ఎవరైతే మన సోఫియా ఖురేషి కానివ్వండి, మరి వ్యోమికా సింగ్ కానీ ఇద్దరు మహిళా నారీలు ఆహ్, మొన్న అర్ధరాత్రి పాకిస్తాన్ ఆహ్, ప్రజలపైన కాకుండా ఉగ్ర స్థావరాలపైన దాడి చేసి తొమ్మిది స్థావరాలపైన దాడి చేసి వాళ్ళందరినీ కూడా నేలమట్టం చేయడం నిజంగా గర్వకారణంగా మనం భావిస్తున్నాం.
ఉమ్.
ఆహ్, మనం గతంలో ఎవరైతే ఉగ్రవాదులు పహల్గాంలో మన భారత స్త్రీల యొక్క ఆహ్, సింధూరాన్ని తుడిచేశారో అదే సింధూరాన్ని ఈరోజు మేము తీసుకొచ్చి మీ యొక్క రక్త తిలకాన్ని ఈరోజు మా మహిళలకు పెట్టడం నిజంగా ఇది చాలా గర్వకారణంగా చూ మనం ఆహ్, చూసుకోవచ్చు.
అన్న, ఇప్పుడు ఆపరేషన్ సిందూర్ తర్వాత అక్కడున్న వాళ్ళు కూడా మన మీద ఖచ్చితంగా మేము పగ తీర్చుకుంటామని చెప్తున్నారు. సో ఇలాంటి ఒక అటాక్ జరిగిన తర్వాత కూడా మళ్ళీ మన దేశం మీద అటాక్ చేసిన ధైర్యం వాళ్ళు చేస్తారనుకోవచ్చా?
సో పాకిస్తాన్ వాళ్ళు మన దేశం పైన అటాక్ చేస్తున్నారు కానీ మన మిసైల్స్ ఏవైతే ఉన్నాయో యాంటీ యాంటీ డిఫెన్స్ మిసైల్స్, ఆ మిసైల్స్ అన్నింటినీ కూడా దాడి ఎదురు దాడి చేస్తున్నారు.
అది పూంచ్ ఏదో ఉంది కదా పేరేంటి ఆ ఏరియా పేరు
సో కొంతమంది మన జవాన్లు కూడా కొంతమంది చనిపోయారు.
పూంచ్. ఎయిటీ ఎయిట్ నైన్
దానికి చాలా విచారిస్తున్నాం.
సిక్స్టీ నైన్ ఏ టైం
సో ఇలాంటి దొంగ దెబ్బలు కాకుండా దమ్ముంటే మీరు నిజంగా యుద్ధం ప్రకటించి మా ఆర్మీని మీరు ఎదుర్కోవాలి తప్ప ఇలాంటి దొంగ చాటు దెబ్బలు తీయడము ఇదైతే సబబు కాదని చెప్తున్నాం.
దొంగచాటుకు వచ్చారని చెప్పి
అన్న, ఈ రోజు జరిగిన దాడిలో పూంచ్ అనే ఏరియాలో, ఎల్ఓసికి సంబంధించిన ఏరియాలో పదహారు మందిని చంపేశారు పాకిస్తాన్ వాళ్ళు, దొంగదాడి చేశారు. మళ్ళీ దీనిపైన మీరు ఏమంటారు? దాంట్లో ఒక జవాన్ కూడా ఉన్నారు, సందీప్ కుమార్ శర్మ అని.
డైరెక్ట్ గా కాకుండా దొంగచాటుగా వచ్చు.
అదే కదా, వాళ్ళకి ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేదు. అందుకనే ఇలా దొంగ చాటుగా వీళ్ళని దొంగ చాటుగా దెబ్బతీస్తానని వాళ్ళని ఏదో రకంగా మనము చేయొచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఇంకోసారి మాది ఇది కేవలం ఆరంభం మాత్రమే ఆపరేషన్ సిందూర్ అనేది. మీరు ఇలాగే దొంగ దెబ్బలు తీస్తే మీరు రానున్న రోజుల్లో ఇంకా తీవ్రమైన పరిస్థితులు పాకిస్తాన్ ఉగ్రవాదుల సంస్థలు, ఇంకొకటి పాకిస్తాన్ ఆర్మీ మాత్రము చాలా భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జవాన్ కూడా చాలా గట్టి గుణపాఠం చెప్తాడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అన్న అన్న వాళ్ళు ఎప్పుడు ఆర్మీ ఆర్మీతో పెట్టుకోకుండా, మన ఇండియన్ ఆర్మీతో పెట్టుకోకుండా ఎందుకని సాధారణ ప్రజల మీద పడుతున్నారు అటాక్?
అంటే వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవు అనమాట. మన ఇండియన్ ఆర్మీకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏవైతే ఆయుధాలు ఉన్నాయో మన ఆర్మీకి వాళ్ళు అంత పోటీ పడలేరు అనమాట. సో ఆ పోటీ పడలేకనే దొంగ చాటున ఈ అమాయకమైన ప్రజలపైన వాళ్ళు దాడి చేస్తారు తప్ప వాళ్ళకి ధైర్యం లేకనే ఈ రకంగా వాళ్ళు ఈ చర్యలకు పాల్పడుతున్నారు.
అయితే చాలా మంది కూడా మన దేశంలో ఉంటూ వేరే దేశాలకు అనుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా పిచ్చి కుక్కల్లాగా అరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని. సో మరి ఆయన వ్యాఖ్యలు మీరు సపోర్ట్ చేస్తారు?
ఒకటి, నేను దేశ వీర జవాన్లకు పాదాభివందనం. ఈ క్రెడిట్ మొత్తం ఓన్లీ జవాన్లకే సొంతం, ఏ రాజకీయ నాయకునికి సొంతం కానే కాదు. ఏ రాజకీయ నాయకుడు ప్రాణాలకు తెగించి అవతలకి బార్డర్ దాటిపోయి ఆడ తొమ్మిది శిబిరాలని లేపేసి రాలేదు. అర్థమైందా? ఆపరేషన్ సిందూర్ అంటే వీర తిలకం, అర్థమైందా? ఊర్లల్లో పొట్టేల్ని నీళ్లు దాపి ఇట్లా కుంకుమ దిద్ది బలిస్తాం చూడు, మంచి జరగనికే అట్లా జరిగింది. అర్థమవుతుందా? ఇంకోటి, ఏ రాజకీయ నాయకుడు దీన్ని వాడుకోవాలని చూడొద్దు. ఇంకోటి చెప్తున్నా, ధర్మం కోసం కాపాడుతాం అది ఇది అని అంటారు చూడు, వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి. ఎందుకంటే మన ధర్మాన్ని టచ్ చేయడానికే ఎవ్వని వల్ల కాలేదు. ఒకప్పుడు వేరే దేశాల నుంచి కూడా ఈడికి ఈ దేశం మీదకి అటాక్ చేయడానికి వస్తే మన ధర్మాన్ని ఏలుపెట్టడానికి కూడా ఎవ్వని వల్ల కాలే. ఎంతమంది సైన్యాలను వేసుకొని వచ్చిండ్రు, ప్రపంచాన్ని జయం చేసి జయం జయం చేసుకొని ఈడు దాకొచ్చి మనల్ని లోపరుచుకుందామని అనుకున్నారు కానీ కాలేదు. ఇంకోటి, హిందూ హిందుత్వం అనేది చాలా శక్తివంతమైంది, దీన్ని టచ్ చేయడానికి ఎవ్వరి వల్ల కాదు. ఇంకోటి, హిందుత్వాన్ని కాపాడుతామంటారు చూడు, అది పచ్చి అబద్ధం, ఎవ్వరు మన హిందుత్వాన్ని టచ్ చేయలేరు. ఇంకోటి, పవన్ కళ్యాణ్ సార్కి ఒక మాట చెప్తున్నా, సార్ మీరు మీ పరిపాలన జబర్దస్త్ ఉన్నది, కాకపోతే మీ నియోజకవర్గంలో కూడా దళితుల మీద ప్రాబ్లమ్స్ అయినాయి. ఇంకోటి, మొన్న ఇది సింహాచలంలో గోడ కూలి కొంతమంది భక్తులు హిందువులు చనిపోయినరు. మీరు హిందుత్వం గురించి పోరాడుతున్నారు, మీరు వాళ్ళకు ఎంతో కొంత సాయం చేయాలి. ఎంతో కొంత అంటే యాభై వేలు అరవై వేలు కాదు, మొన్న ఒక ఒక్కొక్క ఫ్యామిలీకి పది లక్షలు ఇవ్వగలరా అని కోరుతున్నా. ఇది ఇది పక్కన పెట్టండి. దేశంలో ఇప్పుడు చెప్తున్నా, నిన్న పోయి ఆపరేషన్ సింధూర్లా ఇద్దరు ఇద్దరు లేడీస్ పాల్గొన్నారు. ఏంటంటే అవతల దేశంలో పోయి అటాక్ చేసి వచ్చిండ్రా, అందుట్లో ఒకరు ముస్లిం. ఆ ముస్లిమ్స్ అందరూ ప్రతి ఒక్క కులాసులు ముస్లిం, క్రైస్తవులు, హిందువులు కలిసికట్టుగా అన్నదమ్ములాగా జీవించేదే ఈ భారతదేశంలో. ప్రతి ఒక్కరు కొట్టుకోరు, తిట్టుకోరు, మంచిగా ఉంటారు. మనం అందరం బాయ్ బాయ్ అని మనం ఒక్కటే లెక్క మీద ఉంటేనే అవతలకెళ్ళి ఎవ్వడు మన దేశం మీదకి రాడు. మనం కొట్టుకుంటేనే ప్రతి ఒక్కరికి అవతలకి సందాయి ఓడు మన మీదకి వస్తారు. అర్థమవుతున్నదా? ఇప్పటికైనా ప్రతి ఒక్కరు మారినరు. ప్రతి ఒక్క పార్టీ నుంచి వెళ్ళి సపోర్ట్ చేసింది చూడు, నాకు ఇది బాగా నచ్చింది. అసదుద్దీన్ ఓవైసీ కూడా భారత్ మాతాకి జై ఎప్పుడు అనలేడు, భారత్కి జై అని అన్నాడు చూడు నిన్న, నాకు అది బాగా నచ్చింది. ఆయన ఒక్కటే కాదు, రేవంత్ రెడ్డి సార్ సపోర్ట్ చేసిండ్రు, రాహుల్ గాంధీ సార్ సపోర్ట్ చేసిండ్రు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిండ్రు. ఇంకోటి, మోదీ సార్కి శిరస్సు వంచి వందనాలు. ఎందుకంటే సార్ భద్రత విషయంలో కానీ మన దేశం మీదకి చీమ కూడా కరవన్నట్టు చూస్తాడు. అలాంటిది మొన్న ఏదో ప్లాన్ ప్రకారంగా మన దేశం మీదకి వచ్చిండ్రు. నాకు ఇది మాత్రం బాగా నచ్చలేదు. కాకపోతే ఈ దాని ప్రకారంగా మన దేశాన్ని మనమే చేతిలో గుప్పెట్లో పెట్టుకొని కాపాడుకోవాలని ఇది మాత్రం మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సిన విషయం. అర్థమవుతుందా? వీర మహిళలు ఇద్దరు పోయి అవతల తిలకం దిద్దొచ్చిండ్రు అంటే, తిలకం అంటే ఏంది? కుంకుమ. ఆ లేడీస్కి ఎంత ఇంపార్టెంట్ కుంకుమ అంటే.
ఆలోచన చేయండి. అంటే ఆ కుంకుమ మొన్న చెరిపిపోయినరు కాబట్టి నిన్న పోయి వీర తిలకం రక్త తిలకం దిద్దుకొని వచ్చిండ్రు అని నేను ఇక్కడ ఇక్కడ నుంచి అందరికి నా దేశంలో ఉన్న నా సోదరి సోదరి మనులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరు ధైర్యంగా ఉండండి. మన దేశం మీదకి ఈగలు కూడా రావు. ఈ మొన్న వచ్చిన దోమలు ఎక్కడి నుంచో తెలియక వచ్చినాయో తెలిసి వచ్చినాయో కానీ తొమ్మిది శిబిరాలు ఖతమైనాయి. అరే తీవ్రవాద సంస్థలు అందరూ పాకిస్తాన్ ఏం చేస్తుంది అంటే ఆర్మీని పెంచదు, తీవ్రవాదులను పెంచుతుంది. ఇది మానుకోవాలి ఎప్పుడే కానీ. ఎందుకంటే ధర్మంగా పోరాడాలి. ఏమన్నా ఉంటే మా దేశం మీదకి రావాలంటే ఎన్ని గుండెలు రా బాయ్. మీకు ఎవడరా మీకు చెప్పింది? ఏదో దేశాలు సపోర్ట్ చేస్తున్నావు అని వచ్చిండ్రు అనుకో, ఇప్పుడు ఎవడైతున్నారా మీకు? కష్టం ఉన్నప్పుడు ఏదైనా సరే మీకు దేశం ఇచ్చినాం, మీకు ఫుడ్ ఇచ్చినాం, మీకు అన్ని ఇచ్చిండ్రు అప్పట్లో. అర్థమైన సైన్యాన్ని కూడా ఇచ్చిండ్రు. అటువంటిది మా దేశం మీదకి వస్తుండ్రంటే మీకు ఎన్ని గుండెలు. మళ్ళోసారి ఇండియా మీదకి వచ్చిండ్రంటే ఇండ్లల్లో వడిగొట్టకం అవుతుంది. ఈ ఇప్పుడే చెప్తున్నా, మళ్ళోసారి రాకురే. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై, జై indianarmy, జై జవాన్, జై కిసాన్.